ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Telugu రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన మిర్యాలగూడ పరువు హత్య కేసులో నిందితులకు ఎట్టకేలకు శిక్షలు పడ్డాయి. దీంతో ప్రణయ్ తల్లిదండ్రులు మాట్లాడుతూ తీర్పుపైన హర్షం వ్యక్తం చేశారు. అయితే ఏ తప్పు చేయకున్నా తన తండ్రిని ఈ కేసులో ఇరికించారని శ్రవణ్ కూతురు మీడియా ముందు వాపోయింది. ఈ ఎపిసోడ్కు అమృతే కారణమంటూ ఆరోపించింది. ఈ క్రమంలో ఈ కేసులో తన తండ్రి ప్రమేయం లేదని చెబుతూ ఆయన్ని తమకు అప్పగించాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారామె.
పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని మీకు తెలీదా? మీకు తెలీదా? మొత్తం పెట్టి బ్లాంక్ పేపర్ పైన సైన్ చేపించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు.
మొత్తం
ప్లీజ్ ప్లీజ్ నాన్న, ఆల్రెడీ అన్యాయం చేయలేదు.
కోర్టు తీర్పుతో కొడుకు సమాధిని ముద్దాడి నివాళులర్పించారు ప్రణయ్ తల్లిదండ్రులు. అయితే ఈ కేసులో ఇప్పటికే అమృత తండ్రి మారుతీరావు బలవన్మరణంతో మృతి చెందగా ఇప్పుడు అమృత చిన్నాన్న శ్రావణ్కు జీవిత ఖైదు పడింది. ఈ క్రమంలో పోలీసులతో శ్రవణ్ కుటుంబ సభ్యులు వాగ్వాదానికి దిగారు. తన తండ్రి తప్పు చేయలేదని శ్రవణ్ కుమార్ కూతురు బోరన విలపించింది. ఈ కేసులో ఏ సంబంధం లేకున్నా ఆమె తండ్రిని అమృత కావాలని ఇరికించిందని ఆరోపించింది. దీనికి అంతటికీ కారణం అమృతే అని ఆమె చెల్లి ఆవేదన వ్యక్తం చేసింది. మొదటి నుంచి కూడా శ్రవణ్ రావుకు ప్రణయ్ హత్య కేసుతో సంబంధం లేదని ఆయన కుటుంబం వాదిస్తోంది.
పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని మీకు తెలీదా? మీకు తెలీదా? మొత్తం పెట్టి బ్లాంక్ పేపర్ పైన సైన్ చేపించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ప్లీజ్ ప్లీజ్ నాన్న, ఆల్రెడీ అన్యాయం చేయలేదు.
ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ SC/ST court తీర్పు వెల్లడించింది. ఈ కేసులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు చనిపోవడంతో A2గా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించింది. ఇక మొత్తం 8 మందిని దోషులుగా నిర్ధారించిన కోర్టు సుభాష్ శర్మకు మరణశిక్షతో విధించగా మిగతా 6గురికి జీవిత ఖైదు విధించింది. మొత్తం 78 మంది సాక్షులను విచారించిన న్యాయస్థానం అమృతను కులాంతర వివాహం చేసుకున్నాడన్న కారణంగానే ప్రణయ్ను హత్య చేసినట్లుగా నిర్ధారించింది కోర్టు. అమృత తండ్రి మారుతిరావు సుపారీ ఇచ్చి ప్రణయ్ను హత్య చేయించినట్లు కోర్టు స్పష్టం చేసింది.
లాస్ట్ టైం ఆమెకి నాన్న అనవసరంగా ఇన్వెస్ట్ కోర్టులో ఉన్నారు జైల్లో. తప్పు చేయదానికి అన్యాయం చేశారు కోర్టులో. మా నాన్న తప్పు చేశారా? మా నాన్న తప్పు చేయలేదు. అన్యాయం చేశారు మాకు. ప్లీజ్ వదిలేయండి.
మీకు ఏం అవసరం అండి? నాశనం చేసిన జీవితాలు సరిపోదా? మొత్తం చేసిందా మీ మీడియా. ప్లీజ్ మీకు దండం పెడతాను, వదిలేయండి మమ్మల్ని. మీకు దండం పెడతాను.
తప్పు చేశారండి మీడియా వల్ల, అమృత వల్ల మా నాన్న 8 మంత్స్ జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష చేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? నేను లోపలికి వెళ్తా ప్లీజ్.
ఎందుకయ్యా, ఎందుకు ఇట్లా సతాయిస్తారు?
మీ వల్లని పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని
మీకు తెలియదు.
బ్లాంక్ పేపర్ పైన సైన్ చేయించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయం అని చేయలేదు.
వీళ్ళందరూ చేస్తారు నాన్న, రా నాన్న.
అంతా అమృత వల్లనే.
మాట్లాడిస్తాం కానీ తర్వాత మాట్లాడిస్తాం కానీ కూర్చోండి, కార్లో కూర్చోండి. వెహికల్ ఏది?
కూర్చోన్నాను లోపల.
దాంట్లో కూర్చోండి, కూర్చోపండి.
చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? హాఫ్ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి.
ఏమ్మా, అది కోర్టులో చేశారు చేసింది, మేము చూపించడానికి లేదు కానీ ఇక్కడ అట్లా మాట్లాడడానికి లేదు.
మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు అది. మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు అసలు కోర్టు పర్మిషన్ రావద్దు. అట్లా కోర్టు పర్మిషన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎటువంటి మీరు ఎవరు అట్లా మాట్లాడడానికి లేదు, అట్లా మాట్లాడడానికి లేదు.
భరత్ కూర్చుంది కార్ పక్కన
మీరు బయటకు వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా, అది అది నువ్వు చెప్పేది కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు అది.
మరి మా నాన్న ఎందుకు వచ్చారు లోపల? మా నాన్న ఎందుకు వచ్చారు? మరి మీరు చెప్పేదా? మీరు చెప్పేదా? అన్యాయంగా ఉంది నువ్వు. నానేం తప్పు చేయలేదు.
కోర్టులో అట్లా మాట్లాడతారు, కోర్టులో మాట్లాడడానికి లేదమ్మా,
తప్పు చేయలేదు,
మీకు కల్పిస్తారు కానీ మీరు అనవసరంగా
కోర్టులో మాట్లాడడానికి లేదు, కోర్టులో మాట్లాడలేదు.
తప్పు చేయలేదు మా నాన్న.
మీరు బయట పదండి.
మా నాన్న తప్పు చేయలేదు.
పదండి.
నన్ను
ఇది కోర్టుల కింద ఇంకా ఎక్కువ అవుతుంది.
ఈ టైంలో కాదు, ఈ టైంలో కాదు.
ఇప్పుడు ఇక్కడ మీరు అది ఇది కాదు, తెలియకుండా మీరు మాట్లాడితే అది ఉల్టా అవుతుంది మొత్తం.
దాంట్లో కూర్చోండి, దాంట్లో కూర్చొని కొంచెం
కోర్టు పర్మిషన్ చేయండి.
కూర్చొని లోపల కూర్చోండి.
బాబు ఎక్కువ డ్రైవర్.